కొత్త సంవత్సరంలో కూడా కొనసాగుతున్న షూటింగ్. గేమ్ చేంజర్ చిత్రీకరణ చాలా నెలలుగా కొనసాగుతుంది. దర్శకుడు శంకర్ దీనిని రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పొడవునా వివిధ ప్రదేశాల్లో చిత్రీకరించారు. అయితే షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. మరి గేమ్ చేంజర్ సినిమా నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందా? తాజా సమాచారం ప్రకారం జనవరి చివరి నాటికి ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చు. ఈ మేరకు చరణ్, దిల్ రాజుకు శంకర్ సమాచారం అందించినట్లు తెలుస్తుంది. జనవరి నెల మొత్తం గేమ్ చేంజర్ సినిమాకే టైమ్ కేటాయిస్తానని హామీ ఇచ్చాడట. ఒక్క పాట, కొంత బ్యాలెన్స్ వర్క్ మినహా అన్నీ అనుకున్నట్లు జరిగితే జనవరిలో షూటింగ్ పూర్తి అయ్యే అవకాశం ఉంది. గేమ్ చేంజర్ అనేది భారతదేశ ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన పొలిటికల్ డ్రామా. కార్తీక్ సాంబరాజు రాసిన కథకు శంకర్ తనదైన టేకింగ్ జోడిస్తూ సినిమా తీస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా అంజలి కీలక పాత్రలో నటిస్తుంది. గేమ్ చేంజర్ చిత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో దసరా కానుకగా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తుంది.